అసలు నీ మార్గం, నువ్వు ఏ మార్గంలో ఉన్నావు? నువ్వు యేసు మార్గంలో ఉన్నావు. యేసు ఎవరంటే మొదటి పేతురు పత్రికలో అంటాడు, నేను పరిశుద్ధులను కాబట్టి మీరును పరిశుద్ధులై ఉండండి, మీ సమస్త ప్రవర్తనల యందు పరిశుద్ధులై ఉండమన్నాడు. నీ పొరుగు వారి భార్యను ఆశింపకూడదు అన్నాడు, దొంగిలించొద్దు అన్నాడు, వ్యభిచరించొద్దు అన్నాడు. ఇన్ని మాటలు చెప్పినా యేసును నమ్ముకున్న నీవు యేసు మార్గంలో ఉన్నావా, లోక సంబంధమైన మార్గంలో ఉన్నావా? ఆలోచించండి. ఒకవేళ పాస్టర్ గారే అమ్మ నువ్వు ఇలా చేస్తున్నావు, నువ్వు చేసే తప్పని గద్దిస్తే నెక్స్ట్ వారం ప్రార్థనలో కనపడద్దా ఆవిడ? చెప్పండి, ప్రార్థనలో కనపడద్దా? నా గురించి పాస్టర్ గారు ఇలాగ అన్నాడా, ఇంకెవరు కనపడలేదా? నా పక్కది కనపడలేదా ఆయనకి? నా ముందున్నది కనపడలేదా ఆయనకి? నన్ను ఇంత మాట అంటాడా అని ప్రార్థన మానేస్తారు. ప్రార్థన మానేస్తే లాసు సేవకులకు పాస్టర్ గారు నీకా? బైబిల్లో మాట ఉంటుంది, పశుప్రాయులు గద్దింపును అసహ్యించుకు అసహించుకుంటారంట. అంత చక్కగా ఉందన్నమాట. నాకు ఎవరన్నా ఒకవేళ నేను గద్దించినా, వేరే చోట్ల ఎక్కడైనా ఏ పాస్టర్ గారు చెప్తున్నా గద్దించినా, ఆ గద్దింపు గురించి వారు గుసగుసలాడితే, పాస్టర్ మీద తిరుగుబాటు చేస్తే నేను అనుకుంటాను వీళ్ళు పశుప్రాయులు. బైబిల్లో ఉందన్నమాట, గద్దింపును అసహించుకునేవాడు పశుప్రాయుడు. ఎవరు గద్దింపును ఇష్టపడతారో తెలుసా? దేవుని మార్గంలో నడిచేవారు, ఇరుకు మార్గంలో నడిచేవారు, పరిశుద్ధమైన మార్గంలో నడిచేవారు, దేవునికి ఇష్టమైన మార్గంలో నడిచేవారు. ఒకవేళ తొట్టిల్లినప్పుడు దైవజనుడు గద్దిస్తే అది సంతోషంగా స్వీకరిస్తారో ఆమె జీవితం బాగుంటుంది, అతని జీవితం బాగుంటుంది, అతని కుటుంబం బాగుంటుంది. తెలుసా మీ విషయం మీకు? అందుకనే దావీదు గారు ఏమన్నాడో, నీతిమంతులు గద్దించుట నాకు తైలాభిషేకం. ఏ ఇంత గద్దించారు దావీదు అంటే అతను పొరపాటు చేశాడు. నాతాను ప్రవక్త వచ్చి గద్దించాడు. నాతాను ఎవరు? నీతిమంతుడు, దేవుని ప్రవక్త. నీతిమంతులు గద్దించుట నాకు తైలాభిషేకం అన్నాడు. గద్దించినప్పుడు మీరు అసహించుకుంటే మీ బ్రతుకులు బాగుపడవు. ఇక్కడే కాదు ఎక్కడైనా సరే. ఒకవేళ నీ గురించి మాట్లాడే దేవుడు దైవజనుడు, దైవజనుడు నీ గురించే మాట్లాడాలని రాసుకుని రాడక్కడ. పరిశుద్ధాత్మ దేవుడు ఏది చెప్పమని చెప్తాడు. తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడు కానీ మాటలారు వారు మీరు కాదన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఇక్కడ మాట్లాడేది నేను కాదు, నన్ను దేవుడు వాడుకుని నిలబెట్టుకుని నన్ను ఒక బోరగా చేసుకున్నాడు.
నన్ను ఒక బోరగా చేసుకుని మాటలు చెప్పిస్తున్నాడు. మాట్లాడేది నా సొంత జ్ఞానముతో, నా సొంత తెలివితో కాదు, దేవుని ఆత్మచేత సంధించబడి ఇక్కడ నిలవబడి దేవుని ఆత్మచేత ఈ మాటలు చెప్తున్నాను తప్ప నా సొంత మాటలు కాదు. తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడు కానీ మాట్లాడేవాడు నువ్వు కాదన్నాడు. కాబట్టి ఆలోచించండి, ఒకని మార్గము వాని దృష్టికి యథార్థమైనది అయినను అన్నాడు అక్కడ. చూసారా? అయినను అది వానిని ఎక్కడ తీసుకెళ్తుందంటే నిత్య నరకానికి తీసుకెళ్తుంది. ఇప్పుడు ఆలోచించుకుందాం, మీ మార్గాలు మీకు ఎలా ఉన్నాయి? మీ మార్గాలు మీకు యథార్థంగా ఉన్నాయా? మీ మార్గాలు మీకు పరిశుద్ధంగా ఉన్నాయి అంటే మీరు అందరూ చెప్తారు, ఎస్ నేను శుద్ధ సువర్ణంగా పరిశుద్ధంగా బ్రతుకుతున్నాను, నాలో ఏ తప్పు లేదు, నాలో ఏ కలంకం లేదు, నాలో ఏ పాపం లేదు, నాలో ముడత మచ్చ డాగు ఏమీ లేదని చెప్తూ ఉంటాం. అవునా కదా చెప్పండి? నీ గురించి నువ్వు సాక్ష్యం చెప్పుకుంటే అది అబద్ధం అంట. బైబిల్లో ఉంది, యేసుక్రీస్తు వారు అంటాడు యోహాను సువార్తలో, నన్ను గూర్చి నేను సాక్ష్యం చెప్పుకుంటే అది సత్యము కాదు, నన్ను పంపినవాడు నా గురించి సాక్ష్యం చెప్పాలి, అది సత్యం. దేవుని స్తోత్రం చెప్పండి. నీ గురించి నువ్వు డబ్బా కొట్టుకోకూడదు ఎప్పుడు, నీ గురించి నువ్వు సాక్ష్యం చెప్పుకోకూడదు ఎప్పుడు. నీ గురించి ఎవరు చెప్పాలంటే నీ భార్య చెప్పాలి, నీ గురించి ఎవరు చెప్పాలంటే నీ భర్త చెప్పాలి. అందరికంటే ముందు ఒకవేళ భార్య భర్తలో భార్య అయినా భర్తకి పలుకుబాటు రావాలేమో అని భర్త చెడ్డోడైనా నా భర్త మంచోడని చెప్తుంది. అందుకనే మనుషుల సాక్ష్యాలు చెల్లవు. మొట్టమొదటిగా దేవుని సాక్ష్యం కావాలి. ఒక కొటేషన్ చదివాను నేను, చాలా బాగుంటుంది అది. ఏంటంటే, గదిలో ప్రార్థన ఉండాలి, మదిలో వాక్యం ఉండాలి, వీధిలో సాక్ష్యం ఉండాలి. అలాంటి చదువుకుని సేవ్ చేసుకోండి. చేసుకున్నారు అలాంటి? నా సెల్ ఫోన్ నిండా అయ్యే ఉంటాయి. గదిలో ఏముండాలి? ప్రార్థన ఉండాలి గదిలో, వాక్యం ఉండాలి మదిలో, సాక్ష్యం ఉండాలి వీధిలో. ఉందా నీకు? గదిలో ప్రార్థన ఉందా? మదిలో వాక్యం ఉందా? అసలు వాక్యాన్ని మీ మైండ్లో ఫీడ్ చేసుకుంటున్నారా? మీ హృదయంలో భద్రపరుచుకుంటున్నారా? చెప్పండి. ఇవన్నీ ఉంటేనే నీవు యథార్థమైన మార్గంలో నడుస్తున్నావు అని. నీకు సాక్ష్యం లేదు, నీకు ప్రార్థన లేదు, నీ హృదయంలో వాక్యం లేదు, నువ్వు మంచి మార్గంలో ఎలాగెళ్తావు చెప్పు? నువ్వు పరిశుద్ధ మార్గంలో ఉన్నానని ఎలాగనుకుంటావు? అంటే నిన్ను ఏదో మోసపరుస్తుంది, నిన్నెవడో మోసపరుస్తున్నాడో, నేనెవడో మోసపరుస్తూ నువ్వు బాగానే ఉన్నావురా, నువ్వు బాగానే ఉన్నావు, నువ్వు పరిశుద్ధంగా ఉన్నావు, నువ్వు చక్కగానే ఉన్నావు, ప్రార్థనకు వెళ్తున్నావు, పాటలు పాడుతున్నావు, వాక్యం చదువుతున్నావు, వాక్యం వింటున్నావు, కానుకేస్తున్నావు, అన్నీ బాగానే ఉన్నాయి, పర్ఫెక్ట్. ఏంటంట? నువ్వు మొత్తం పర్ఫెక్ట్ అంట సాతాను చెప్పే మాటలో. దేవుడు పర్ఫెక్ట్ అని చెప్తాడు మనల్ని? దావీదుని పర్ఫెక్ట్ అని చెప్పాడా చెప్పండి? మోషేని పర్ఫెక్ట్ అని చెప్పాడా?
మోషేలో కూడా దేవుడు తప్పులు కనుగొన్నాడు. ఎవడ పర్ఫెక్ట్ భూమి మీద? యేసు తప్ప పర్ఫెక్ట్గా జీవించినోడు భూమి మీద పుట్టలేదు, ఇంకా పుట్టడు కూడా. దేవుని స్తోత్రం చెప్పండి. ఆ మార్గంలో మనం నడవాలి. నీ మార్గం నీకు ఎలాగుంది? ప్రార్థనకు వస్తామంటావు, బూతులు ఆడతానంటావు, ప్రార్థనకు వస్తానంటావు, సినిమాలు చూస్తానంటావు, ప్రార్థనకు వస్తానంటావు, ఆ పనికిమాల ప్రోగ్రాలు చూస్తానంటావు, ప్రార్థనకు వస్తానంటావు, డబుల్ మీనింగ్ బూతు మాటలతో కూడిన సినిమాలు సీరియల్స్ చూస్తానంటావు, ప్రార్థనకు వస్తానంటావు. కానీ నీ మార్గం నీకు యథార్థం, నీ మార్గం నీకు సరైంది. కానీ ఎక్కడికి తీసుకెళ్తున్నాను బైబిల్లో? ఒకని మార్గము అతని దృష్టికి యథార్థముగా కనపడును, తుదుకు అది మరణానికి తీసుకెళ్తుందంట. అంటే నిత్య నరకానికి రెండో మరణానికి తీసుకెళ్తుందంట. నీ ప్రవర్తన, నీ స్థితిగతులు, నీ ఆలోచనలు, నీ మనస్తత్వం, నీ నడక, నీ పడక అంత నువ్వు బాగున్నాయి అనుకుంటున్నావు, కానీ అవి నిన్ను ఎక్కడ తీసుకెళ్తుంది అంటే నిత్య నరకానికంటే రెండో మరణానికి తీసుకెళ్తుంది అని నీకు ఎప్పుడైనా తెలుసా? నాకు తెలియదు. పరిశుద్ధ గ్రంథం చదివా నాకు అర్థమైంది. దేవుని స్తోత్రం చెప్పండి. ఈ గ్రంథం అంత అద్భుతమైంది, ఈ గ్రంథం అంత అద్భుతమైంది. సామెతల గ్రంథం పద్నాలుగు పన్నెండులో చూడండి, దీనికి సంబంధించిన మాట ఒకటి ఉంటుంది చూడండి. ఒకని ఎదుట సరి అయినదిగా కనపడు మార్గము కలదు, అయితే తుదుకు అది మరణమునకు త్రోవ తీయును. ఎంత బాగుంటాయండి ఈ మాటలు. ఒకని మార్గము వాని దృష్టికి యథార్థమైంది, అది లాస్ట్కి మరణానికి తీసుకెళ్తానుంది. ఇక్కడ ఏముంది? ఒకని ఎదుట సరి అయినదిగా కనపడు మార్గము కలదు. అంటే సరి అయినది కాదు అది. నీ మార్గం నీకు సరి అయినదిగా కనపడుతుంది, కానీ అది సరి అయినది కాదని బైబిల్ చెప్తుంది. అది యథార్థమైంది కాదని బైబిల్ చెప్తుంది. అది పరిశుద్ధమైంది కాదని బైబిల్ చెప్తుంది. నువ్వు నిర్దోషివి అని బైబిల్ ఏం చెప్తలేదు, స్టేట్మెంట్ ఇవ్వట్లేదు. నీ ఎదుట సరి అయినదిగా కనపడే మార్గం ఉందా? అదే సరి అయింది కాదు, జాగ్రత్త అంటున్నాడు. నీ దృష్టికి యథార్థంగా కనపడే మార్గం ఉందా? సరి అయింది కాదు, జాగ్రత్త అంటున్నాడు. ఆలోచించండి. లోకంలో రెండు మార్గాలు ఉన్నాయి. లోకంలో ఎన్ని మార్గాలు ఉన్నాయండి? ఒకటి సరి అయిన మార్గం, ఒకటి సరికాని మార్గం. ఒకటి సత్యమైన మార్గం, రెండోది అసత్యమైన మార్గం. ఒకటి పరిశుద్ధమైన మార్గం, ఒకటి పాప పాప సంబంధమైన మార్గం. మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో యేసుక్రీస్తు వారు అన్నాడు, రెండు మార్గాల గురించి చెప్పాడు. ఒకటి ఇరుకు మార్గం గురించి చెప్పాడు, రెండోది విశాలమైన మార్గం గురించి చెప్పాడు. చెప్పండి చెప్పండి చూడండి. ఇప్పుడు విశాలమైన మార్గంలో వెళ్ళే వాళ్ళందరూ విశాలమైన మార్గంలో వెళ్ళే వాళ్ళందరూ మేము పరిశుద్ధులం అనుకుంటారంట. వాళ్ళ పాపం చేసినా, వాళ్ళు వ్యభిచారం చేసినా, వాళ్ళ దొంగతనం చేసినా, వాళ్ళ పనికిమాల విషయాలు మాట్లాడినా, పనికిమాల చిత్రాలు చూసినా వారు మేము పరిశుద్ధులము, మేము యథార్థవంతులు అనుకుంటారంట. విశాలమైన మార్గం. విశాలమైన మార్గంలో ఎంతమంది ఉంటారంటే ఎనిమిది వందల యాభై కోట్ల మందిలో ఇంచుమించుగా ఇంచుమించుగా కొన్ని కోట్ల మందే, లెక్క చెప్పలేం. ఎనిమిది వందల యాభై కోట్ల మందిలో విశాలమైన మార్గంలో ఎవరు ఎవరు వెళ్తున్నారంటే ఇంచుమించుగా ఎనిమిది వందల కోట్ల పైనే వెళ్తారు. తెలిసే విషయం మీకు? ఈ విషయాలు సైంటిస్టులు లెక్క కట్టరు. ఆత్మ సంబంధమైన విషయాలు ఇవి. ప్రకృతి సంబంధమైన విషయాలు లెక్క కడతారు వాళ్ళు. ఈ విషయాలు లెక్క కట్టరు. లెక్క కట్టాలంటే వాళ్ళ ఆత్మనేత్రాల ముందు వెలిగించబడాలి, వారి మనోనేత్రాలు వెలిగించబడాలి. భర్తను చంపిన భార్యలు ఎంతమందో రాస్తారు కానీ ఈ మాటలు రాయరు. విశాలమైన మార్గంలో నడిచేవారు ఎనిమిది వందల కోట్లకు పైగా ఉంటారు. ప్రపంచ జనాభా ఎంత? ఎనిమిది వందల యాభై కోట్ల మంది. ఇంచుమించుగా రెండు వందల దేశాలు చిల్లర దేశాలు ఉన్నాయి. ఇన్ని వందల దేశాల్లో ఎన్ని కోట్ల మంది, వందల కోట్ల మందిలో ఎనిమిది వందల కోట్ల మందికి పైగా విశాలమైన మార్గంలో నడుస్తున్నారంటే పరలోకం ఎంతమంది వెళ్తారో ఆలోచించండి. ఇవి అబద్ధం కాదు ఈ మాటలు. తెలుసండి మీకు ఈ విషయం? ఒక కుటుంబంలో పది మంది ఉంటే ఒక్కడే దేవుని మార్గంలో ఉంటున్నాడు, కనమ తొమ్మండుగురు. అలా కాలిక్యులేట్ చేసుకోండి మీరు, అలా కాలిక్యులేట్ చేసుకుని వెళ్ళండి. ఎనిమిది వందల కోట్ల మందికి పైగా విశాలమైన మార్గంలో ఉన్నారో. ఈ స్టేట్మెంటు నేను కాదు కానీ బైబిల్ ఇస్తుంది. ఎందుకంటే ఇరుకు మార్గమున ప్రవేశింప పోరాడుడి, నాశనమునకు పోయే మార్గము వెడల్పును, ఆ దారి విశాలమై ఉంది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు అనేకులు అన్నారండి ప్రభు. దేవుని స్తోత్రం చెప్పండి. అందుకనే చెప్పాను, ఇరుకు మార్గము సంకుచితముగా ఉంటుంది, దానిని కనుగొనువారు కొందరే అని ఉంటుంది. మత్తయి సువార్త ఏడు పదమూడు నుంచి ఆ మాటలు ఉంటాయి. ఇప్పుడు అర్థమైంది మీకు? విశాలమైన మార్గము, ఆ మార్గం వెడల్పుగా ఉంటుంది కాబట్టి, విశాలముగా ఉంటుంది కాబట్టి దానిలో ప్రవేశించేవారు అనేకులు అన్నాడు. అంటే ఎనిమిది వందల కోట్లకు పైగా విశాలమైన మార్గంలో ప్రయాణిస్తూ వారి నిత్య జీవన పోగొట్టుకుంటూ నిత్య నరకానికి పరుగులు తీస్తున్నారని తెలుసా మీకు ఈ విషయం? ఆలోచించండి. అసలు నువ్వు ఏ మార్గంలో ఉన్నావు? ఇరుకు మార్గంలో ఉన్నావా, విశాల మార్గంలో ఉన్నావా? ఇరుకు మార్గం యేసుక్రీస్తుది, విశాల మార్గం సాతానుది. సాతాను మార్గంలోకి వెళ్తాక మనుషులు ఇష్టపడతారు, ఎందుకంటే అందులో అడ్డు అదుపు ఉండదు. ఏది చూడాలంటే అది చూడొచ్చు, ఏది మాట్లాడాలంటే అది మాట్లాడొచ్చు, ఏది చెయ్యాలనుకుంటే అది చెయ్యొచ్చు, ఎలా ప్రవర్తించాలనుకుంటే అలా ప్రవర్తించవచ్చు. అందుకని అందరూ విశాలమైన మార్గాన్ని కోరుకుంటారు. మీలో ఎంతమంది విశాలమైన మార్గాన్ని కోరుకుంటున్నారు చెప్పండి? మీ హృదయాన్ని, మీ మనస్సాక్షిని అడగండి. విశాలమైన మార్గం ఇష్టమా మనుషులకి, ఇరుకు మార్గం ఇష్టమా చెప్పండి?
బాగా ఎక్కువగా ఇష్టపడేది ఏ మార్గం? విశాలమైన మార్గంలో ఏమండి ఇంకా అన్నీ చేసుకోవచ్చు, ఇది చేయకూడదని ఏముండదు. కానీ ఇరుకు మార్గంలో చేయకూడని చాలా ఉన్నాయి. అందుకనే మనుషులందరూ విశాలమైన మార్గాన్ని కోరుకుంటారు. విశాలమైన మార్గం, నాశనానికి వెళ్ళే మార్గం వెడల్పు, ఆ దారి విశాలముగా ఉంది కాబట్టి అనేకులు అనేకులు దానిలో ప్రవేశిస్తారంట. ఆలోచించండి ఒకసారి, నీ మార్గం నీ దృష్టికి యథార్థంగా ఉందా? నీ మార్ ఎంత చెప్పినా ఎంత చెప్పినా నా మార్గం నాకు కరెక్టే అంటాడు. సొలొమోను ఏమాడు తెలుసా వాళ్ళనే? నేను బైబిల్ చదివినప్పుడు, ప్రభు వీళ్ళు ఎంత చెప్పినా మారరేంటి అసలు? ఎన్ని వారాలు ఎన్ని రోజులు ప్రార్థన ఆ బూతుల మాటలు మానరు, ఆ సినిమాలు మానరు, ఆ లోక సంబంధంగా నడుచుకోవటం మానరు, ఏంటి వీళ్ళు అసలు వీళ్ళ మనుషులేనా అని నాకు నాకు అనిపించినప్పుడు, అనుకుని నేను బైబిల్ చదువుతున్నప్పుడు ఓ ఒక వాక్యాన్ని దేవుడు నాకు చూపించాడు. ఏంటో తెలుసా? మూడుడంట, ఎవరో మూడుడు, వాడు ఎన్నిసార్లు గద్దించినా ఎన్నిసార్లు చెప్పినా వారిలో ఉన్న మూఢత్వం పోదని ప్రసంగి ఇది సొలొమోను చెప్తాడు సామెతల గ్రంథంలో. మూఢుడు అంటే ఎన్నిసార్లు గద్దించినా మారతలేదంటే వీళ్ళు ఎవరంటే మూర్ఖులు అనమాట. మూడులు మూడులు ఎన్నిసార్లు చెప్పినా ఈ చెవితో విని చెవితో వదిలేస్తారు. ఇంకో మాట చెప్పాడు, చాలా అద్భుతంగా ఉంది, నాకు చదివిన తర్వాత నవ్వు అనిపించింది, నవ్వు అనిపించింది, బాధ కూడా అనిపించింది. మూడున్నంట, మూడుని రోటిలో వేసి గోధుమలతో దంచిన రోకడతో వానిలో ఉన్న మూఢత్వం పోదంట. నాకు ఎంత ఆశ్చర్యం అనిపించిందో, అబ్బా సొలొమోను గారు ఎంత జ్ఞానవంతుడు బాబు అంటే అర్థమైంది మీకు. మనిషినే మనిషి మనిషిని కాదు, వాళ్ళలో ఉన్న మూఢత్వాన్నే రోటిలో వేసి, అంటే రోకలే తెలుసా, రోకలే, రోకల్లో తిరగల్లో రుబ్బురోలు తెలిసే మీకు. ఇప్పుడు మిక్సీ, అప్పుడు మిక్సీ లేదు కాబట్టి ఆ మాట రాయలేదు సొలొమోను గారు. అప్పుడు రోకళ్ళు ఉండి కారం దంచాలంటే మిరపకాయలు అందులో వేసి రోకలతో దంచేవారు. ఇక్కడ చిన్నపిల్లలు చాలామంది తెలియదు ఆ విషయం, ఎందుకంటే టెక్నాలజీకి వచ్చేసాం మనం, పరిజ్ఞానంలోకి వచ్చేసాం. తిరగలే తిరగలు ఇసిరేవాళ్ళు, రుబ్బురోళ్ళు ఉండి ఇప్పుడు మిక్సీలు వేసేస్తున్నాం. అదేమి ఎలాగాడుతుంది, గుర్రు మనలాడుతుంది, మనకు కష్టం ఉండలేదు. మూడుడి యొక్క మూఢత్వాన్ని రోటిలో వేసి గోధుమలతో పాటు రోకడితో దంచిన వాడి మూఢత్వం పోదు. అక్కడ నేను చాలాసేపు బాగా చదవలేదు, మీకు బాగా అర్థమయ్యేలా చెప్తాను. రోటిలో ఏమేస్తాం? మిరపకాయలు వేస్తాం. మిరపకాయలు వేసి ఏం చేస్తాం? రోకళ్ళు వచ్చుకుని దంచుతాం. లేకపోతే గోధుమలు వేసుకోండి, లేకపోతే బియ్యం వేసుకోండి.
ఇప్పుడు బియ్యాన్ని వేసాం, దాన్ని దంచి దంచి దంచితే ఘన పదార్థంగా ఉన్నది, గట్టిగా ఉన్నది ఎలాగవుద్ది చెప్పండి? గట్టిగా గట్టిగా ఉన్నది మెత్తపడద్దు. ఎందుకంటే దాని మీద దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ పడింది కాబట్టి ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది, దానికి రూపాంతరం జరిగింది. ఏ స్థితిలో ఉందో దాని యొక్క స్థితిని మార్చుకుంది అది. దేవుని స్తోత్రం చెప్పండి. అంటే స్ట్రాంగ్గా గట్టిగా ఉన్నదే దంచే కొలిది దంచే కొలిది అది మెత్తగా పిండిగా అయిపోయింది. అంతే, దానికి రూపాంతరం జరిగింది. మరి ఎన్ని వేల సార్లు వాక్యాలు వింటున్నారు, ఎన్ని వందల సార్లు వాక్యాలు వింటున్నారు, మరి మీలో రూపాంతరం జరుగుతుందా? దేవుని కొరకు బ్రతకగలుగుతున్నారా? దేవుని కొరకు జీవించగలుగుతున్నారా? ఒక గోధుమలే, ఒక మిరపకాయలే, ఒక బియ్యాన్నే దాన్ని గట్టిగా దంచితే రూపాంతరం చెందుతున్నాయి కదా, గట్టిగా ఉన్నదే మెత్తగా మారుతుంది కదా. మరి రాయి లాంటి నీ గుండె మాంసపు హృదయంగా ఎందుకు మారతలేదు? ఎన్నిసార్లు వాక్యం ద్వారా దంచిన దైవజనుడు అంటే నువ్వెవరు అంటే నువ్వు మూఢుడు, నువ్వెవరు అంటే నువ్వు మూడురాలు. ఇంకా ఎవరు చెప్పినా వినో, ఎన్ని వాక్యాలు విన్నా వినో. అర్థమైంది మీకు? అంత జ్ఞానమైన మాటలు బైబిల్లో ఉన్నాయి. మూఢుడు యొక్క మూఢత్వాన్ని రోటులో వేసి గోధుమలతో పాటు రోకటితో దంచిన వానిలో ఉన్న మూఢత్వం పోదు. ఇంకంతే, ఆడు బ్రతుకంత అంతే. ఇంకా కొంతమంది బ్రతుకులు అలాగే ఉంటాయి, మార్చుకోరు అసలు. ఎన్నిసార్లు చెప్పినా మార్చుకోరు, అదే బతుకు, అదే జీవితం. ఆలోచించండి. నీ మార్గం నీ దృష్టికి యథార్థంగా కనపడిందంటే నువ్వు మోసపోతున్నావు. నీ నీ ఎదుట నీకు సరి అయినదిగా మార్గం కనపడుతుందంటే నువ్వు మోసపోతున్నావు. నీ ఎదుట ఉన్నది సరి అయిన మార్గం కాదు, నీ ఎదుట ఉన్నది సరి అయిన మార్గం కాదు. బైబిల్ చెప్తుంది పాప మార్గం, లోక మార్గం, నాశనకరమైన మార్గం, నాశనకరమైన మార్గం. ఎప్పుడైనా గమనించావా? ఆలోచించండి. అంటే మనుషులు భ్రమపడుతున్నారు. మనుషులు నేను పరిశుద్ధున్నే, నేను యథార్థంగానే ఉన్నాను, నేను పరిశుద్ధంగా ఉన్నాను, నేను దేవునికి ఇష్టమైన బిడ్డనే అని మనుషులు మోసపోతున్నారు. కారణం ఏంటంటే చెప్పండి, కారణం ఏంటి? వారిని ఏ ఆత్మ నడిపిస్తుందే చెప్పండి, ముగించేస్తాను నేను. మనుషులు ఎవరైనా బాగా వినండి, నీ మార్గం నీకు సరైనదిగా ఉందా? నీ దృష్టికి నీ మార్గం యథార్థంగా ఉందా అని నువ్వు అనుకుంటున్నావా? అయితే భ్రమపరుచు ఆత్మతో నువ్వు నడిపించబడుతున్నావు అని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఏ ఆత్మ? భ్రమపరుచు ఆత్మతో నడిపించబడుతున్నావు నువ్వు. భ్రమపరుచు ఆత్మతో నడిపించబడుతున్నావు కాబట్టి నువ్వు చేసేవన్నీ నీ దృష్టికి యథార్థంగా కనపడుతున్నాయి, ఆఖరికి నీ కొంప మునిగిపోద్ది. జాగ్రత్త. తెలిసే విషయం మీకు, ఆఖరికి మీ కొంప మునిగిపోద్ది. మరి అది భ్రమపరుచు ఆత్మతో ఎవరు నడిపించబడకూడదు. అంత్య దినములలో అబద్ధకులైన మోసగాల మాటల యందు, అబద్ధ బోధల యందు, దయ్యముల బోధ యందు మనుషులు లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులవుతారని మొదటి తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం ఉంది. అవన్నీ చదువుకున్నాను నేను. అంత్య దినాలలో అబద్ధ వేషధారణ ధరించుకున్న వారి మాటలు విని అసత్య బోధ యందు, దయ్యముల బోధ యందు మనుషులు లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులైపోతున్నారంట. అంటే విశ్వాసంగా ఉన్నవాడు సైతము దయ్యముల బోధన అనుసరించి ఏమవుతున్నాడో భ్రష్టుడైపోతున్నాడు.